ఖమ్మం నగరానికి ముందు ప్రచారకగా పంపారు. ఓ సంవత్సరం తర్వాత జిల్లా ప్రచారకుని అయ్యా. వెళ్తూ వెళ్తూ నాకు ఖమ్మం జిల్లాలో వెళ్ళినప్పుడు నిజంగా చాలా గ్రామాలు పెడుతుండేవాడిని. ఖమ్మం జిల్లా పేరేమిటి తెలుసా? ఖమ్మం జిల్లాలో కమ్మ కమ్యూనిటీ ఎక్కువ. పేరు అందరూ నవ్వుతూ ఉంటారు, ఖమ్మం జిల్లా, కమ్మ జిల్లా, కమ్యూనిస్టు జిల్లా. అందరు కమ్యూనిస్టులే ఉండేవాళ్ళు. కానీ చేస్తున్న కార్యము సమాజం ఏడ అపరిమితమైన ప్రేమ, అటాచ్మెంటు, బంధుభావన, ఈ కారణంగా ఎక్కడికి వెళ్ళినా నాకు అత్యంత ఆత్మీయతతో స్వాగతమే లభించేది. అది ఎక్కడికి వెళ్ళి బ్యాగ్ ఎవరింట్లో పెడితే అక్కడే మా అమ్మ, మళ్ళీ రేపు మళ్ళీ వాపసు వెళ్ళేంత వరకు. ఆ విధంగా కేవలం మన యొక్క ప్రవర్తన కారణంగా అందరితో ఈ ఆత్మీయత, ప్రేమ, వాత్సల్యము, బంధుభావంతో లీనమైపోయింది. ఎప్పుడు కూడా ఇబ్బంది అనిపించలేదు. అయితే చాలా గ్రామాలకు వెళ్తే వ్యతిరేకించేవాళ్ళు వ్యతిరేకించేవాళ్ళు, నా ఎదురుగా మాత్రం ఎవరు వ్యతిరేకించడానికి రాలా. నేను వెళ్ళిపోగానే ఖమ్మం దగ్గర మరి ఏదైతే భక్త రామదాసు గోపన్న పుట్టిన ఊరు నేలకొండపల్లి, అక్కడ శాఖ పెట్టాం. అక్కడ దేవాలయం ఉంది, వేణుగోపాల స్వామి దేవాలయంలో శాఖ నడిచేది. అందరూ వచ్చేవాళ్ళు, మంచి యువకులు, విద్యార్థులు, కొందరు పెద్దవాళ్ళు కూడా. వస్తుంది. నేను వస్తే ఎవరేమనకపోయేవాళ్ళు, నడిచేది. సర్పంచ్ గారి కొడుకే ముఖ్య శిక్షకు. నేను వెళ్ళిపోయిన తర్వాత ఆ కాంగ్రెస్ నాయకులు, అందులో పివి నరసింహరావు గారు, వియ్యంకు ఉండేవారు, జగన్మోహన్ రావు గారు, ఇంటింటికి వెళ్ళి మీ పిల్లవాళ్ళు శాఖకు పోతున్నారా RSSకి, అది గాంధీ గారి చంపిన సంఘం, ఎందుకు పంపుతారా? వాళ్ళ పిల్లల్ని బెదిరించి ఇంట్లో మానిపించారు. నేను మళ్ళీ 40 రోజులకు వెళ్ళేప్పుడు మానేశారు. వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడా వాళ్ళందరినీ కూడా. ఆ సత్యనారాయణ గారి అబ్బాయి, తర్వాత కనమర్లపూడి రామకృష్ణ, వీళ్ళని కూర్చోబెట్టి, అబ్బాయి ఈ కార్యంలో అట్లే ఏమైనా ఉందా మీకు, చాలా మంచి కార్యక్రమాలండి, చాలా గొప్పగా ఉంది. ఉన్నప్పుడు వాళ్ళెవరు చెప్పింది వింటారా, ప్రత్యక్షంగా మీరు అనుభవించిందా అనగానే ఆ బాబు నేను ఏదేమైనా తప్పక నడుపుతా అన్నాడు. ఇక ఆగకుండా నడిచింది. ఇట్లా చాలా గ్రామాల్లో ఈ రకమైన ప్రతిఘటన ఉన్నప్పటికీ కమ్యూనిస్టులు వాళ్ళ ప్రయత్నాలు చేశారు, కాంగ్రెస్ వాళ్ళు చేశారు, పాలిటీషియన్స్ చేశారు, స్వార్థపరులు ఎన్ని చేసినా సంఘం ఎప్పుడు కూడా ఆగకుండా అందులో అనేక గ్రామాలలో రైతుల కొరకు రాత్రిపూట, విద్యార్థుల కొరకు సాయంత్రం పూట, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మిగతా వాళ్ళు కూడా ఉదయం పూట, ఆ విధంగా ప్రభాత్, సాయం, రాత్రి శాఖ అనేక చోట్లలో జరుగుతూ పెరిగాయి. దానికి తోడు ప్రకృతి విపత్తు ఆపత్తులు ఏమైనా వచ్చినప్పుడు మన స్వయంసేవకులు ముందుకెళ్ళారు. ఇటు మన కృష్ణా జిల్లా అవనిగడ్డలో సముద్రం ఉప్పెంగింది, ఉప్పెన వచ్చింది. కొన్ని గ్రామాల గ్రామాలే కొట్టుకుపోయాయి, నామరూపాలు లేకుండా పోయాయి. అటువంటి గ్రామాలకి ఖమ్మం జిల్లా నుండి కూడా ఒక 30 మంది కార్యకర్తలు ముందు సేవా కార్యక్రమం కొరకు వెళ్ళారు.
అక్కడికి వెళ్ళి శవాలను తీయడము, తర్వాత మెల్లిగా మెల్లిగా అక్కడ మామూలు వాతావరణము, వాళ్ళ గంజి కేంద్రాలు ఏర్పాటు చేయడము చేస్తే పెద్దలు లేదు ఇన్ని గ్రామాలు మునిగిపోయినాయి కాబట్టి మళ్ళీ కొన్ని గ్రామాలు నిర్మాణం చేద్దాం అని చెప్పి హంసలదీవి అలా కొన్ని కొన్ని గ్రామాలు దిందాలపురం వాటిని నిర్మాణం చేశారు. ఖమ్మం నుంచి వెళ్ళిన కార్యకర్తలు కొందరేమో తిరిగి వచ్చారు పనులైనాక, కొందరేమో 6 నెలలు అక్కడే ఉండి ఈ పనులని పూర్తి చేసే వచ్చారు. అందులో ఒక కార్యకర్త అమీర్నేని గోపయ్య గారు, కామేపల్లి అని ఎల్లందు దగ్గర ఉంటుంది, ఒక రైతు, చిన్న పిల్లలు, భార్య, సామాన్యమైన కుటుంబం. వెళ్ళాడు, అటే వెళ్ళిపోయాడు. వారం రోజులు వస్తానని 7 నెలలు రాలా. వాళ్ళ ఇంటికి పెడుతుండేవాడిని. నాకు ఆశ్చర్యం ఇచ్చేది. ఆవిడ ఆ తిరుపతమ్మ గారు అడవిలోకి వెళ్ళి గడ్డి కోసుకొని వచ్చి గడ్డి అమ్మి కుటుంబాన్ని నడిపేది, ఎప్పుడూ వ్యతిరేకించలా. ఆ రకంగా వాళ్ళందరినీ చూస్తున్నప్పుడు ఈ యొక్క ఆత్మీయత, ఈ కార్యాన్ని ఇంకా చేయాలని పట్టుదలతో ఎన్నో చోట్ల నడిచిపోవాల్సి వచ్చేది, నడిచిపోతుండేది ఎన్ని మైళ్ళైనా. ఆ ఏనుకూరులో దిగి బురదరాపురం ఊరికి వెళ్ళి, తన పేరే బురదరాపురం, పోవాలంటే 5 కిలోమీటర్లు. ఓ రోజు రాత్రిపూట వెళ్తున్నా, బస్సు లేటు. ఆ రోజులు ఏముండేవి, ఖమ్మం నుంచి కొత్తగూడానికి ఒకటి ఎర్ర బస్సు, చీకటైంది. ఏనుకూరు నుంచి 5 కిలోమీటర్లు నడిచిపోవాలి. పోతుంటే కొద్ది దూరం పోయాక దారి తప్పా, లైట్లు వెలుగుతున్నాయి. చూస్తే దగ్గరికి వెళ్తే అది శ్మశానం, శవాలు తగలబడుతున్నాయి. మళ్ళీ ఇటు తిరిగి ఎక్కడ పోయినా చీకటి, అందరూ పడుకున్నారు. తలుపులు తడితే చూపించారు అటు వెళ్ళాలని. అలా వెళ్ళాను. అది రాత్రి శాఖ. మొత్తం మీద రైతులందరూ చూస్తున్నారు. ఆ శాఖలో పాల్గొన్న వాళ్ళకు సంతోషము, నాకు సంతోషము. భద్రాచలం నుండి చాలా గ్రామాల్లో ఆ సంవత్సరము ప్రతి మండల కేంద్రంలో, అప్పుడు చిన్న మండలాలు చేసుకున్నాం మేము, ఇప్పుడున్న మండలంలో సగం ఉంటుంది. ప్రతి మండల కేంద్రంలో రక్షాబంధనోత్సవం జరపాలని సంకల్పించుకున్నాం. అప్పుడు ఇంద్రసేనారెడ్డి అని ఇంకో ప్రచారకు కొత్తగూడెంలో ఉండేవాడు. నాకేమో అటు భద్రాచలం వైపు బాధ్యత ఇచ్చారు. కూనవరము, వరరామచంద్రాపురము, చెట్టి, దుమ్ముగూడెము, చర్ల, వాజేడు, అట్లా ఈ గ్రామాల్లో చేయాలి. నేను కొత్త ఏరియాకు కూడా కొత్త, అన్నీ కొత్తే. వెళ్ళేప్పుడు తీరా భద్రాచలంలో ఒక ప్రైవేట్ బస్సు ఎక్కాం అటు పోవడానికి. ఓ 10 కిలోమీటర్లు కానీ గోదావరి పోటు వచ్చింది. అసలు గోదావరి ఏమిటి, దాని పోటు రావడం ఇవేమీ తెలియదు నాకు. మరి ఎట్లా అప్పుడు దిగి ఇక నడిచిపోవడమే. ఓ చిన్న బ్యాగ్ ఉండేది, నా పైజామా తీసి ఆ బ్యాగులో పెట్టాను. ఆ బ్యాగుని నా యొక్క భుజం మీద పెట్టుకొని నడుము లోతు నీళ్ళల్లో మెల్లిగా దాటి వెళ్ళాం. అలా ఓ గ్రామానికి వెళ్ళాం. ఇంకో చోట మెడల వరకు వచ్చిన నీళ్లు, అలాగే వెళ్ళాను. తీరా కొద్ది దూరం వెళ్ళాక కుదునూరు అనే ఒక ఊరు వచ్చింది, ఆర్ కొత్తగూడెం దగ్గర. అక్కడికి వచ్చేప్పుడు చీకటి పడింది, ఎవరు తెలీదు. ఎట్లా నా వెంట వచ్చి ఉన్నాడు కానీ, ఏమండి నాగేశ్వరరావు ఈ రాత్రి నేను ఎక్కడ ఉండాలి, నాకేం తెలుసు అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. మరి ఎట్లా నేను రాఖీ ఉత్సవం జరపడానికి వచ్చాను, అది కూడా వాళ్ళకి తెలియదు పాపం. ఈ ఊళ్ళో రాములు గారిని ఒక ఎక్స్ ఇంజనీర్ ఉన్నాడు, రిటైర్డు. ఆయన మంచివాడండి అంటే ఆ ఇంటికి వెళ్ళా, నమస్కారం చెప్పా. ఆయన సంతోషంగా స్వీకరించి కూర్చోబెట్టాడు. ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి రక్షాబంధనోత్సవం జరిపాడు. మర్నాడు ఆరు కొత్తగూడెం, అలా వెళ్తూ వెళ్తూ చర్ల, వెంకట చాలా గ్రామాలకు వెళ్ళాం. ఈ రకంగా ఈ ఎక్స్పీరియన్స్ అయ్యో ఇవన్నీ ఎందుకు అనకుండా వీటిని ఛాలెంజ్గా తీసుకొని కార్యం ఏమిటి, ఆ పని జరగాలి ప్రతి మండలంలో. గుండె నిండా జయమున్నది, భగవజెండా ఎగురుతున్నది, ఈ ధోరణితో వెళ్ళి కార్యక్రమాలు జరిపాం. అలా నెమ్మదిగా నెమ్మదిగా కార్యక్రమాలు నడిచాయి. ఎందరో స్వయంసేవకులు తయారయ్యారు, శిక్షావర్గాలకు వెళ్ళారు. అలా మన యొక్క కార్యము ఖమ్మం జిల్లాలో మొదట్లో ఒక 10 సంవత్సరాల జిల్లా ప్రచారకగా ఆ జిల్లాలో 60 గ్రామాల్లో శాఖలు నడిపించాం.